Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు డబ్బు ఆదాయం రెట్టింపు పెరగాలన్నా, మనకు రావాల్సిన డబ్బు రావాలన్నా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం నలభై ఎనిమిది రోజుల్లో మీకు ఫలితాన్ని ఇస్తుంది. ఒక్కసారి ఈ పరిహారం చేశారంటే ఫార్టీ ఎయిట్ డేస్లో మీ డబ్బు మీ చేతిలో ఉండటం ఖాయం. ఇక ఆ పరిహారం ఏంది, ఆ పరిహారం ఎప్పుడు చేయాలి, అందుకు ఏం కావాలి, ఎలా చేయాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు వారాహ్యమ మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, ఏ రోజుకు తగ్గ ఆ రోజు పరిహారాలు కానివ్వండి, angel numbers, manifestations, switch words ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగా ఈరోజు ఒక అద్భుతమైన పరిహారం ఏదో షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం ముఖ్యంగా మనకు ఆదాయం రెట్టింపు పెరిగేందుకు, లేదా మనకు రావాల్సిన డబ్బు పెండింగ్లో ఉంటుంది. ఒకరికి ఒక రెండు లక్షల రూపాయలు ఇచ్చుంటాం, వాళ్ళు ఇదిగో అదిగో అంటూ సంవత్సరాల తరబడి పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు, నెలల తరబడి మనకు ఇవ్వ ఇవ్వకుండా రోజులు దాటేస్తున్నారు. ఆ డబ్బు వస్తే మనకు ఎంతో హెల్ప్గా ఉంటుంది అనుకుంటూ ఉంటాం. అలాంటి డబ్బు రావాలన్నా, లేదా మనకు ఆదాయం ఇంక్రిమెంట్లు రావాలి, మనం చేసే పనిలో డబల్ అమౌంట్ అనేది కావాలి, ఇలా చేసే ఇలా కోరుకునే వాళ్ళు తప్పకుండా ఈ పరిహారం అనేది చేయండి. ఇక ఈ పరిహారానికి మనకు కావాల్సింది పటికారం. పటిక అంటాం కదండి, ఈ పటిక కావాలి. ఈ పటిక అనేది మనకు చాలా వరకు దిష్టికి అనేది ఉపయోగిస్తూ ఉంటాం. అదేవిధంగా సలూన్లో ఇట్లాగంతా కూడా షేవ్ చేసిన తర్వాత మంట పుట్టకుండా ఈ యొక్క పటిక అనేది రుద్దుతూ ఉంటారు. ఇప్పుడైతే బాగా ఫేస్ షైనింగ్గా ఉండేందుకోసం కూడా ఈ యొక్క పటిక అనేది అమ్మాయిలు కూడా యూజ్ చేస్తూ ఉన్నారు, అంటే బ్యూటీ ప్రోడక్ట్ లాగా. అదేవిధంగా మనం చాలా వరకు చిన్న వయసులో నుంచి చూస్తూ ఉంటాం, పాతకాలం నుంచి కూడా పెద్దవాళ్ళు ఈ పటికను పెద్దది దిష్టికి అనేది కడుతూ ఉంటారన్నమాట. కొత్తగా ఇల్లు కట్టినా లేదా మన ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉందనుకున్నా ఈ పట్టిక అనేది కడుతూ ఉంటారు. అలాంటి పటిక అనేది మనకు నెగిటివ్ ఎనర్జీని తీసేయటమే కాకుండా మనకు రావాల్సిన డబ్బుని ఇలాంటిది కూడా పరిహారాలకి చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పబడుతుందండి. కాబట్టి అలాంటి పరిహారమే ఈ పటిక పరిహారం ఈరోజు చేయబోతున్నాము. మనకు కావాల్సింది పటిక. పటిక అనేది పెద్దదిగా మనకి ఇంటికి దిష్టి కట్టాలంటే పెద్దది కావాలండి. ఇప్పుడు మనకు చిన్న మొక్కుంటే కూడా సరిపోతుంది, ఒక పెద్ద కలకండంతా ఉంటే కూడా సరిపోతుంది. మనకు నాటు మందు అంగట్లో అడిగితే జిప్లాక్ కవర్లో ఇచ్చి ఇస్తూ ఉంటారు, సూపర్ మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు, లేదు అంటే ఆన్లైన్లో కూడా అమ్ముతూ ఉంటారు. అంత అవసరం లేదు, మామూలుగా సూపర్ మార్కెట్లో కానీ ఏదైనా నాటు మందు అంగట్లో కానీ లేదా మనకు చిల్లరంగల్లో ప్రొవిజన్ స్టోర్స్లో కానీ అడిగితే కూడా ఈ పటిక అనేది ఇస్తూ ఉంటారనమాట. చిన్నది ఒక hundred grams two hundred grams కూడా తీసుకుంటే కూడా సరిపోతుంది. లేదా ఒక కాలు కిలో తెచ్చిపెట్టాను కూడా ఈ పరిహారానికి మనం అప్పుడప్పుడు వాడుకుంటూ ఉండొచ్చు. కాబట్టి మనకు కావాల్సింది ఒక కలకండంత.
ఒక ఉసిరికాయ అంత ఉంటుంది కదా, అంత పటికారం ఉంటే సరిపోతుందన్నమాట. ఈ పటికను మనం వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకొని ఆ వైట్ కలర్ పేపర్లో మీ కోరిక ఏదో, మీరు ఒకరికి డబ్బులు ఇచ్చున్నారు, ఆ డబ్బులు రావాలి అని కోరుకుంటూ ఈ పరిహారం చేస్తున్నప్పుడు మీరు ఆ పేపర్లో మీకు రా మీకు ఇవ్వాల్సిన వారి పేరు, వారు ఇవ్వాల్సిన అమౌంట్ అనేది రాసి, నాకు ఈ అమౌంట్ వీళ్ళ వాళ్ళ పేరు అనేది ఎగ్జాంపుల్కి ఒక పేరు అనుకోండి, కమల నాకు నలభై వేల రూపాయలు ఇవ్వాలి, కమల నాకు ఒక లక్ష రూపాయలు ఇవ్వాలి అని మీకు ఒక అనిపించిన ఇవ్వాలని ఒక ఎగ్జాంపుల్కి ఒక పేరు అనుకోండి. ఆ పేరు రాసి మీకు నాకు కమల ఒక లక్ష రూపాయలు రా ఇవ్వాల్సిన డబ్బులు త్వరగా ఇచ్చేయాలి. అలాగే మేము చేసే జాబ్లో మాకు ఇంక్రిమెంట్లు డబల్గా రావాలి, మేము చేసే వ్యాపారంలో అభివృద్ధి అనేది చక్కగా రెట్టింపు ఆదాయం అనేది రావాలి. ఇలా మీరు దేనికోసం, రావాల్సిన డబ్బు కోసమా లేదా రెట్టింపు ఆదాయం కోసమా, ఎందుకోసం చేస్తున్నారో ఆ అందులో ఒక సెంటెన్స్లో అనేది రాసుకొని అమౌంట్ కూడా కంపల్సరీగా రాయండి. మీకు కావాల్సిన అమౌంట్ ఇప్పుడు ఒక నలభై వేల రూపాయలు మీకు శాలరీ అనుకోండి, నలభై వేల రూపాయల శాలరీ ఇంక్రిమెంట్ ఇంకొక పదివేలు వస్తే బాగుండు అని అనుకున్న వాళ్ళు మాకు యాభై వేల రూపాయలు జీతం కావాలి ఇలా. లేదా రెట్టింపు ఆదాయం అనుకోండి, ఒకరు ఒక వ్యాపారంలో ఒక నెలకు ఒక లక్ష రూపాయల ఆదాయం వస్తుంది అనుకోండి, మాకు ఒకటిన్నర లక్ష ఆదాయం కావాలి, ఒకటి రెండు లక్షల రూపాయల సంపాదన కావాలి, ఇలా రాసుకోండి. రావాల్సిన డబ్బు అయితే వాళ్ళు ఇవ్వాల్సిన అమౌంట్ అనేది కూడా వేసుకొని పేపర్లో అనేది రాసుకోండి. ఇప్పుడు ఆ పేపర్ పైన ఈ పట్టిక ఈ పట్టిక అనేది పెట్టేసి ఫోల్డ్ చేసేయండి. మడిచేసేసి తను దాని చేతిలో పట్టుకొని మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే మన వారాహి మన మనస్ఫూర్తిగా వేడుకొని మీకు మీ కోరిక ఏదో మీ సంకల్పం ఏదో ఖచ్చితంగా జరగాలని కోరుకొని దీన్ని మీ పూజ గదిలో అనేది పెట్టేసుకోండి. వీలైతే మీ దగ్గర పసుపు కలర్ క్లాత్ అనేది ఉంటే ఆ క్లాత్లో పసుపు కలర్ క్లాత్లు అనేది కూడా ఆ పేపర్ ఆ పటికారాన్ని పెట్టి గట్టిగా ఒక చిన్న ముడుపులాగా కూడా కట్టేసుకోవచ్చు అన్నమాట. ఎందువల్లంటే ఈ ఎల్లో కలర్ కట్టడం వల్ల మనకు గురు అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి వీలైతే ఉంటే తప్పకుండా ఈ ఎల్లో క్లాత్ కూడా కట్టండి, ఇంకా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. దీన్ని మీ పూజ గదిలో ఒక కార్నర్లో అనేది పెట్టేసండి, ఇంకా ఏం చేయక్కర్లేదు. మీరు దానికి ఎప్పుడు కూడా చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడల్లా ఆ యొక్క ముడుపుని చూసినప్పుడు లేదా ఆ పేపర్ని చూసినప్పుడు మీరు మనసులో అది త్వరగా జరగాలి అని మాత్రం కోరుకుంటూ ఉండండి. మీరు చేయవలసిందంతా అంతేను. ఫార్టీ ఎయిట్ డేస్లో తప్పకుండా మీ కోరిక అనేది మీరు ఏదైతే రాసుకున్నారో ఆ అమౌంట్ రావటం లేదా మీకు ఇంక్రిమెంట్లు రావటం అనేది తప్పకుండా జరుగుతుంది. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు జరిగినా వచ్చినా రాకపోయినా కూడా ఫార్టీ ఎయిట్ డేస్ తర్వాత ఆ పేపర్ని తీసి ఎవరు తొక్కని ప్లేస్లో అనేది పడేసేసేయండి. అంతే చేయవలసింది. ఈ యొక్క పరిహారం ఎప్పుడు చేయాలంటే ఏ రోజైనా చేసుకోవచ్చు. ఒక మంచి రోజుగా చూసి, అంటే మనకు విధియ, తదియ, అలాగే పంచమి, ఏకాదశి, దశమి ఇలాంటి రోజులు ఉంటాయి కదా, లేదా వారం శుక్రవారం రోజు, బుధవారం, గురువారం ఇలాంటి రోజుల్లో కూడా మీరు తిథులు చూసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మనం పూజ రూమ్లో పెడుతున్నాం కాబట్టి పీరియడ్స్ టైంలో చేయొద్దు, నాన్ వెజ్ తిని చేయొద్దు. చక్కగా స్నానం చేశాక మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. తర్వాత ఇంకా డైలీ మీరు నా ఏం ఎట్లా ఉన్నా కూడా పర్లేదు, ఎవరో ఒకరు మీ ఇంట్లో దీపం పెడుతూ ఉంటారు, లేదా మీరు దీపం పెట్టినప్పుడైతే సరే ఆ ముడుపు అనేది చూసినప్పుడు మీకు గుర్తు రావాలి. అప్పుడు త్వరగా మాకు సంకల్పం నెరవేరాలని మాత్రం కోరుకోండి. ఫార్టీ ఎయిట్ డేస్లోనే మీకు రావాల్సిన డబ్బు వాళ్ళు రెండు లక్షలు ఇవ్వాల్సిన, మూడు లక్షలు ఇవ్వాల్సిన కూడా తప్పకుండా మీకు ఇచ్చేసే ఒక యోగం అనేది కలుగుతుందన్నమాట. మీ డబ్బు మీ చేతికి వస్తుంది. అది ఫ్రెండ్స్, ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.